మంత్రివర్గ సమావేశం ముగిసిన తర్వాత రాజకీయ అంశాలు చర్చకొచ్చాయి. మంత్రుల పనితీరును ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తావించారు. వంద రోజుల తర్వాత మంత్రులకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తానన్నారు. జనసేన మంత్రుల రిపోర్టును పవన్ కళ్యాణ్కు అందిస్తామని సీఎం తెలిపారు. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు వివాదాస్పదంగా వ్యవహరించడంపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. కొందరి తప్పిదాలతో ప్రభుత్వానికి చెడ్డపేరు వస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన మితిమీరకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేలదే అని స్పష్టం చేశారు. ఒకరిద్దరు తీరుతో ప్రభుత్వం చేసే మంచి పక్కకు పోయి నేతల తీరే హైలైట్ అవుతోందని గుర్తు చేశారు. మాయ చేయడానికే గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ విధానం ప్రవేశపెట్టిందని మంత్రులు అభిప్రాయపడ్డారు. గత ప్రభుత్వంలో సుమారు నలభై ప్రాజెక్టులకు సింగిల్ టెండర్ పడిందని, రివర్స్ టెండర్కు అర్థం ఏముందని అన్నారు. సివిసి గైడ్ లైన్స్ ప్రకారం టెండర్ల ప్రక్రియ జరిపించాలని మంత్రులు సూచించారు. తాను చేసిన తప్పులకు ఓ జడ్జితో ఆమోదముద్ర వేయించుకోవడానికే జగన్ జ్యుడిషియల్ ప్రివ్యూను తీసుకొచ్చారని పలువురు మంత్రులు అన్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఈ వ్యవస్థ రద్దు చేసేలా చూడాలని కోరారు. ఇసుక పాలసీ ఇప్పుడిప్పుడే గాడిన పడుతోందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. సమయ పరిమితులు లేకుండా ఇసుక సరఫరాకు అవకాశం కల్పిస్తే స్టాక్ పాయింట్ల వద్ద లారీల రద్దీ తగ్గుతుందని రామానాయుడు సూచించారు. పట్టా భూముల్లోనూ ఇసుక తవ్వకాలకు అనుమతివ్వాలని కేబినెట్ సూత్రప్రాయంగా అంగీకరించింది. రేషన్ షాపుల్లో సార్టెక్స్ బియ్యం సరఫరా నిలిపివేస్తే విమర్శలు వస్తాయేమో అని పలువురు మంత్రులు అనగా మరింత అధ్యయనం తర్వాత నిర్ణయం తీసుకోవాలనే అభిప్రాయానికి వచ్చారు. రేషన్ వాహనాలను రద్దు చేయాలన్న నిర్ణయంపై మంత్రివర్గంలో చర్చ జరగ్గా వాహనాలకు బ్యాంక్ లింకేజ్ ఉన్నట్టు అధికారులు తెలిపారు. రేషన్ వాహనాలతో ఎలాంటి ఉపయోగం లేదని పయ్యావుల చెప్పగా బ్యాంకు లింకేజీతో ఎదురయ్యే ఇబ్బందులు, వాటిని ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశంపై మరింత చర్చించి నిర్ణయం తీసుకుందామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఫ్రీ హోల్డ్లోకి వెళ్లిన భూముల్లో అత్యధికంగా సత్యసాయి జిల్లాలోనే ఐదు వేల ఎకరాల మేర రిజిస్ట్రేషన్లు జరిగాయని చర్చ జరిగింది. ఫ్రీ హోల్డ్ భూముల్లో జరిగిన ప్రతి రిజిస్ట్రేషన్పై పూర్తి స్థాయిలో విచారణ చేయాలని సీఎం ఆదేశించారు.